నిన్న భారీ సెంచరీతో సన్ రైజర్స్కు 4 ఓటముల తర్వాత అద్భుతమైన విజయం అందించిన అభిషేక్ శర్మ చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. సెంచరీ పూర్తవగానే జోబులో నుంచి చీటీ తీసి చూపించిన అభిషేక్ శర్మ దానిపై this one is for orange army అని రాసుకొచ్చాడు. మ్యాచ్ పూర్తయ్యాక player of the match award అందుకునేటప్పుడు emotional speech ఇచ్చాడు అభిషేక్. ముందుగా ఈ విక్టరీకి కారణమైన ఆరెంజ్ ఆర్మీకి thanks చెప్పిన అభిషేక్ ఇకపై సన్ రైజర్స్ ఆడే ఆట చాలా అగ్రెసివ్ మోడ్లో ఉంటుంది అని చెప్పాడు. ఈ సందర్భంగా ప్రత్యేకించి తన గురువు మెంటార్ అయిన యువరాజ్ సింగ్కి స్పెషల్ thanks చెప్పుకున్నాడు అభిషేక్ శర్మ. సందర్భం ఎలాంటిదైనా సరే తన వెంటే ఉంటూ తనను ముందుకు నడిపిస్తున్న యువీ కారణంగానే ఇలాంటి సెంచరీ వచ్చిందని చెప్పాడు అభిషేక్. అయితే ఈసారి తన విజయంలో ఓ భాగం team India T20 captain, Mumbai Indians ఆటగాడైన సూర్యకుమార్ యాదవ్కి కూడా ఇస్తానన్నాడు అభిషేక్. ఇటీవలే టీమిండియాకు టీ20లో ఆడుతున్న అభిషేక్ శర్మ తన ఆట తీరును ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకునేలా సూర్యకుమార్ యాదవ్ సలహాలు సూచనలు అందిస్తున్నాడట. ఐపీఎల్లో కూడా మొదటి 5 మ్యాచ్ల్లో అంతగా రాణించలేకపోయిన అభిషేక్ బ్యాటింగ్లో కొన్ని మార్పులు సూచించాడట స్కై. అవి వర్క్ అవడంతోనే ఈరోజు భారీ సెంచరీ సాధించానని చెబుతూ సూర్య అన్నకు స్పెషల్ thanks అని చెప్పాడు. అయితే అభిషేక్ సూపర్ సెంచరీపై యువీ కూడా స్పందించాడు. 98 పరుగుల దగ్గర, 99 పరుగుల దగ్గర సింగిల్ తీసేవంటే నీలో ఎంత మెచ్యూరిటీ వచ్చింది, నాకంత తెలివి కూడా ఉండేది కాదంటూ ఫన్నీగా సెటైర్ వేస్తూనే అభిషేక్ శర్మని అభినందించాడు యువీ. మొత్తంగా ఈ విజయంతో యువీ ఎలాంటి శిష్యుడిని తయారు చేశాడో ప్రపంచానికి మరోసారి చెప్పిన అభిషేక్ శర్మ ఈ సీజన్లో ఇక మిగిలిన మ్యాచ్ల్లో సన్ రైజర్స్ ఎలాంటి రుద్రతాండవం ఆడనుందో నిన్న కొట్టిన భారీ సెంచరీతో ముందుగానే స్క్రీన్ మీద బొమ్మేసి చూపించాడనమాట.